హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి 3 HP మోటార్కి సంబంధించి అగ్రికల్చర్ పర్పస్ మనకి దగ్గర దగ్గర ఒక 500 ఫీట్లు అయితే ఉంటుంది. 500 ఫీట్లు మొత్తం కూడాను దగ్గర దగ్గర 25 పైపులు అయితే పట్టినాయి. మొత్తం ఏ విధంగా వేయాలి లైను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది మీరు చూడొచ్చు 3 HP motor. ఆ మోటార్ని బట్టి మనకి ఎన్ని ఇంచుల పైపులు వేసుకోవాలనేది ముందు అవగాహన అయితే ఉండాలి. 3 HP motor ఇది 2 ఇంచుల డెలివరీ కాబట్టి మనం పైపులు అయితే 2.5 పైపులు అయితే వేయడం జరిగింది. మోటార్ వచ్చేసి 5 HP, delivery వచ్చేసి 2.5 అయితేనేమో మనకి 3 ఇంచుల పైపులు ఆ విధంగా వేసుకుంటే మనకి ఫ్రీగా వాటర్ అయితే వెళ్ళిపోయి మనకి పైప్ లైన్ మీద అయితే అంత ఎఫెక్ట్ అయితే ఏం పడదు. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్, ఈ మోటార్ మీరు చూడొచ్చు, మనకి ఓల్డ్ మోడల్. మనకి ఏ మోటార్ అయినా ఏ కంపెనీ అయినా కానీ డెలివరీని బట్టి మనం అండర్ గ్రౌండ్ వేసే అగ్రికల్చర్ పైపులు అయితే వేయాల్సి ఉంటుంది. మనం ఏ విధంగా వేసినాం అనేది ఒకసారి బ్యాక్ కెమెరా తోటి మీకు అన్నీ కూడాను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఎక్కడ ఏ డమ్మీలు పెట్టినాం అనేది. ఆ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సేమ్ ఈ విధంగానే మనకి అగ్రికల్చర్ పర్పస్ ఏ లైన్ అయినా కానీ ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు మొత్తం కూడాను అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఆ వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది, నచ్చుతుంది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు పొడుగు సరిపోతుంది అక్కడికి నెప్పకి.
ఓకే ఫ్రెండ్స్, ఆ వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఈ యొక్క పైపు మీరు చూడొచ్చు. దీని యొక్క సైజు వచ్చేసి 2.5. ఈ యొక్క పైపు కంపెనీ వచ్చేసి మనం నంది పైపులు అయితే తీసుకోవడం జరిగింది.
ఎంత హైట్ కట్టు?
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఒక్క పైపు వచ్చేసి లెంత్ 20 ఫీట్లు అయితే ఉంటుంది పీవీసీలా.
ఇప్పుడు ఈ హైట్ వస్తుంది. ఇది కట్ చేద్దాం. మళ్ళీ వేస్తాం కదా.
మనం ఇలాంటి పైపులు ఒక 25 పైపులు అయితే వేయడం జరిగింది, 500
అది కాగా పైప్
దానికి దాన్ని కట్ చేసి ఆ నుంచి తయారు
ఫీట్లు కాబట్టి. ఎక్స్ట్రా ఇంకా 2 పైపులు అయితే తీసుకురావడం జరిగింది. ఓకే, మొత్తానికైతే ఇక్కడ మనం ఒక డమ్మీకి అయితే పైకి లేపడం కోసం ఇక్కడ టీ అయితే వేసినాం. ఇక్కడ కనెక్షన్ అయితే మనం పైకి అయితే లేపడం జరుగుతుంది ఈ యొక్క పైప్ ముక్క పెట్టేసేసి పైకి. ఓకే, మనం సాల్వెంట్ అనేది ఒకసారి వేసిన తర్వాత మనకి ఒక 2 మినిట్స్ తర్వాత ఫుల్ టైట్ అయితే అయిపోతుంది. మనం పీకినా కానీ రాదు, మళ్ళీ కట్ చేసడమే.
ఇటు.
ఓకే, ఈ విధంగా మనం చాలా పర్ఫెక్ట్గా అయితే మనం లైఫ్ ఉంటుంది కాబట్టి మనం చాలా లోతు అనేది తీసేసి ఎక్కడ రాళ్ళు తగలకుండా ఈ యొక్క పైప్ లైన్ అయితే మనం చాలా నీట్గా అయితే వేయడం అయితే జరుగుతుంది. మీరు చూడవచ్చు, మనకి రాళ్ళు ఎక్కడన్నా ఉతుకపోయినా కానీ పైపులు పగిలే ఛాన్స్ అయితే ఉంటుంది.
చేతలు దానికి
ఇవి పైపులు వచ్చేసి కూడా హెవీ పైపులు. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర 700 రూపీస్ దానికైతే పడింది ఒకటి.
ఒక్కొక్క ఆడ ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు అదొకటి గమనించాలి. మనం అలానే ఇక్కడ ఒక డమ్మీ కోసం అయితే ఇక్కడ మనం పైకి అయితే లేపడం జరిగింది.
ఏవి చెప్తావా ఆడికి
మొత్తానికైతే ఈ యొక్క పైప్ లైన్ అయితే మనం స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి. ఓకే,
చేసినావా?
ఈ విధంగా మనం మొత్తం పైపులన్నీ కూడాను స్ట్రైట్గా కలిపేసుకుంటూ పోదాం. ఎక్కడ మనకి డమ్మీలు కావాలో అక్కడ మనం టీలు ఎల్బెండ్లు వేసి లేపి కనెక్షన్స్ అయితే చేసేద్దాం.
తర్వాత చేసుకోవాలి.
ఓకే, ఈ యొక్క పైపులు అయితే మనం ఈ విధంగా మనం ఎక్కేసిన తర్వాత ఒక 2 minutes 1 minute కదలేకుండా ఉంచినట్లయితే కనుక ఫుల్ టైట్గా అయితే మనకి అతకపోవడం జరుగుతుంది. వాటర్ లీకేజ్ కూడా ఏం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క పైపులు వేసేటప్పుడు మనకి కప్లింగ్లు అనేటివి ఇటుపక్క ఉండాల్సి ఉంటుంది.
ఆ పొలం వస్తూనే ఉండాలి.
మీరు చూడవచ్చు మనం ఏ విధంగా ఎక్కిస్తున్నామో. మోటరు వేసినప్పుడు ప్రెషర్ పడకుండా పైపులు తన్నకుండా ఏ విధంగా వేయాలనేది మీరు చూడవచ్చు.
చాలా మామూలుగా పెద్ద లైన్ ఉంది చాలా, ఒక మోటార్ బిగించి ఈడ పైన ఆడ చూసినట్టుంది అని.
మనం ఏ విధంగా వేస్తున్నాం అనేది కప్లింగ్లు ఎటుకెళ్ళి పెట్టాలి,
అవునా?
చివర్లు ఎటుకెళ్ళి పెట్టాలనేది మీరైతే చూడొచ్చు. మనమైతే ఆ లైన్ అయితే వేసుకుంటూ పోవడం జరుగుతుంది. ఇందాకలా మీకు చెప్పిన మనం ఎన్ని ఇంచుల పైప్కి ఎన్ని ఇంచుల మోటరు వాడాలి అనేది ఇందాకలా చెప్పిన.
బెండ్ పెడతావా? పెట్టేస్తా.
అది గుంజక్కర్లే అట్లా గుంజాల్సిందే.
ఆ విధంగా మనకి 7.5 కానివ్వండి, 10 HP కానివ్వండి, వాటి యొక్క సైజులను బట్టి 4 ఇంచుల 5 ఇంచుల పైపులు ఆ విధంగా వాడితే మనకి ఫ్యూచర్ అయితే ఉంటుంది. పైపులు తొందర ఖరాబ్ కాకుండా ప్రెషర్ తోటి పోకుండా మనకి ఫ్రీగా అయితే వెళ్ళిపోతాయి వాటర్ అనేటివి. ఓకే ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఏమన్నా తెలియజేయాలనుకుంటే తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈ యొక్క అగ్రికల్చర్ పర్పస్ లైన్లు అన్నీ కూడాను మనం సేమ్ ఇదే విధంగా ఉంటాయి. ఈ యొక్క పైన బుచ్చలు మనం లేపిన చూడవచ్చు డమ్మీలు.
ఎందుకు?
ఓకే, మొత్తానికైతే ఈ విధంగా మనం స్టెప్ బై స్టెప్ అంతా కూడాను కలిపేసుకుంటూ అయితే పోదాం.
ఈ విధంగా మనకి కప్లింగ్లు అనేటివి ఇటుపక్క ఉన్నట్లయితే మనకి వచ్చిన వాటర్ ఫ్రీగా అయితే ఇట్లా వెళ్ళిపోతాయి, మనకి తన్నే ప్రసక్తి అయితే ఉండదు.
అంటే అది బెండు ఉంది కదా, ఈ బెండు ఉండడం వల్ల సెట్ కాలేదు.
ఓకే,
మళ్ళీ నువ్వు దూరంగా పోయినావు.
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క కంపెనీ అయితే ఫామ్లో అయితే ఉండడం జరుగుతుంది. ఎక్కడ ఏది బెటర్ ఉంటుందో అక్కడ అదైతే తీసేసుకోండి, మీకు క్వాలిటీ అనిపించింది. ఓకే, దాని యొక్క కాస్ట్ని బట్టేసి. ఫ్రెండ్స్ ఆ ఫైనల్గా ఇక్కడ దాకొచ్చి ఆపడం అయితే జరిగింది. ఈ యొక్క తోట మొత్తం 4 ఎకరాలు వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళి ఆపడం జరిగింది. మనం మొత్తం ఆడదాకా మోటార్ దాకా అయితే వేసేసినాం. ఇది వచ్చేసి ఫైనల్ అనమాట. ఈ యొక్క ఎల్బెండ్ ఇక్కడ మనం వేసింది. ఇక్కడ నుంచి ఆడదాకా మొత్తం కంప్లీట్గా అయితే వేసేసినాం. మొత్తం ఒక 4 డమ్మీలు అయితే పెట్టడం జరిగింది ఈ యొక్క మొత్తానికి. ఓకే, మనం ఇక్కడి నుంచి వెళ్ళి కూడాను అక్కడ దాకా అయితే వేసేసినాం. ఓకే, పైప్ లైన్ అంతా కూడాను. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ యొక్క లైన్ వచ్చేసి మనం ఇక్కడ మోటార్ కనెక్షన్ అయితే చేయడం జరుగుతుంది. మనకి పై దాకా కూడా నీళ్ళు అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది, స్ట్రైట్ లైన్ కాబట్టి. ఎక్కడ డమ్మీలు కావాలనుకుంటే అక్కడ వీళ్ళు ఓపెన్ చేసేసుకోవచ్చు మొత్తం కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి ఆ మోటార్ కనెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది. మోటార్కి వచ్చిన పైపు ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక 2.5 పైపు. ఈ మోటార్ అయితే ఇక్కడ జరపడం జరుగుతుంది వీళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళి కూడాను ఇక్కడికి మనకి ఓసినప్పులు వేసి గ్రీన్ పైప్ అనేది పచ్చ పైపు ఫిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి ఫ్లెక్సిబుల్ ఉండేటట్టు. మొత్తం బూడిపేస్తారు కాబట్టి మనకి ఫుల్ టైట్ అయితే ఉంటుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. చాలా పర్ఫెక్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
అది కొంచెం చాయ్ కానీ మంచిగా వాడు భోజనం.
Thanks for watching.